జై శ్రీమన్నారాయణ. భగవద్ భాగవోత్తములందరికీ కూడా శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. యుగాది అనగా యుగం ప్రారంభమైనటువంటి రోజు. ఈ యుగాదియే కాలక్రమేణా ఉగాదిగా రూపాంతరం చెందింది. ఈ ఉగాది నుండే ప్రకృతిలో జరిగే ఎన్నో మార్పులు ప్రారంభమవుతాయి. పంచాంగము అనగా 5 అంశములను గురించి తెలియజేసేటటువంటి శాస్త్రము. అవి ఏమిటయ్యా అంటే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము. తిథులు 15, వారములు 7, నక్షత్రములు 27, యోగములు 27, కరణము 11. అయితే తిథుల ద్వారా సంపదలు కలుగుతాయి, వారముల ద్వారా ఆయుష్ పెరుగుతుంది, నక్షత్రముల గ్రహముల ద్వారా పాపములు తొలుగుతాయి, యోగముల ద్వారా రోగ నివారణ అవుతుంది, కారణము ద్వారా కార్యసిద్ధి అవుతుంది. కనుక ఈ 5 విషయాలను మనం తెలుసుకొని వాటిని ఆచరించుట ద్వారా ఇట్టి మంచి ఫలితాలను మనం పొందవచ్చు. అదేవిధంగా మనము ఉగాది రోజున ఈ పంచాంగ శ్రవణం చేయటం వలన అనేకమైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. అవి ఏమిటంటే కొన్ని తెలుసుకుందాం. మనం ఉగాది రోజున పంచాంగ శ్రవణం చేయటం వలన సాక్షాత్తు గంగానదిలో స్నానం చేసినటువంటి ఫలితాన్ని కూడా మనం పొందవచ్చు, గోదానం చేసినటువంటి ఫలితాన్ని పొందవచ్చు, ఆయుష్ అనేది వృద్ధి అవుతుంది, నూతన వధువరులకు, గర్భిణీ స్త్రీలకు మంచి సంతానం అనేది కూడా కలుగుతుందట. ముందుగా శ్రీ విశ్వవసునామ సంవత్సర నవనాయకుల ఫలాలను గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరము రాజుగా సూర్య మహానుభావుడు ఉన్నాడు. రాజుగాను సైన్యాధిపతి, అర్ఘాధిపతి, మేఘాధిపతి సూర్యుడు, మంత్రి చంద్రుడు, సస్యాధిపతి గురుడు, ధాన్యాధిపతి కుజుడు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. ఈ నవనాయకులలో 6 ఆధిపత్యములు పాపులకు, 3 ఆధిపత్యములు శుభులకు వచ్చుటచే పరిపాలన మధ్యస్థంగా కొనసాగుతుంది. రియల్ ఎస్టేట్ రంగము, భవన నిర్మాణ రంగము అభివృద్ధిలోకి వచ్చును. సరిహద్దు దేశాల్లో యుద్ధ వాతావరణం ఉంటుంది. అంతరిక్ష పరిశోధనలు విజయవంతంగా జరుగుతాయి. ఈ సంవత్సరం దేశంలోను రాష్ట్రంలోను మంచి వర్షాలు కురియును. సగటు వర్షపాతం నమోదు అవుతుంది. ఈ సంవత్సరం కూడా పిడుగుపాట్లు, మెరుపులు అధికంగా ఉండును. ఈ సంవత్సరం మిరప, పత్తి, గోధుమలు, పసుపు, కందులు, తృణధాన్యాలు పంట దిగుబడి బాగా వచ్చును. గిట్టుబాటు ధరలు లభిస్తుంది. ఈ సంవత్సరం పశుపాలకుడు యముడగుట వలన పాడి పరిశ్రమ బాగుంటుంది. పశువుల ధరలు పెరుగుతాయి, పాల ఉత్పత్తులు పెరుగుతాయి. ఈ సంవత్సరము రాజు సూర్యుడు అగుట వలన వేసవిలో ఉష్ణోగ్రతలు గరిష్టంగా ఉంటాయి. చైత్రమాసంలోనే తొలకరి వానలు ప్రారంభమవుతాయి. కృత్తిక, రోహిణి కార్తెలు ఉష్ణోగ్రతలు అధికంగా ఉండును. ఈ సంవత్సరము మౌఢ్య దినములు. గురుమూఢమి 2025వ సంవత్సరం 6వ నెల 11వ తేదీ జ్యేష్ఠ పౌర్ణమి బుధవారం నుండి 2025 7వ నెల 12వ తేదీ వరకు ఆషాఢ బహుళ విదియ శనివారము వరకు గురుమూఢమి ఉండును. శుక్రమౌఢ్యమి 2025వ సంవత్సరం 11వ నెల 28వ తేదీ మార్గశిర శుక్ల అష్టమి శుక్రవారము నుండి 2026 2వ నెల 14వ తేదీ మాఘ బహుళ ద్వాదశి శనివారం వరకు కూడా శుక్రమూఢం అనేది ఉంటుంది. పుష్కర నిర్ణయం 2025వ సంవత్సరం 5వ నెల 9వ తేదీ వైశాఖ శుక్ల ద్వాదశి శుక్రవారం ఉదయం 9:05 గురుడు మిథున రాశిలోకి ప్రవేశించును. కావున 2025వ సంవత్సరం 5వ నెల 9వ తేదీ నుండి 2025వ సంవత్సరం 5వ నెల 20వ తేదీ వరకు సరస్వతీ నదిలో పుష్కరాలు జరుగును. గ్రహణాలు. ఈ సంవత్సరం ప్రపంచం మొత్తం మీద 4 గ్రహణములు ఏర్పడుచున్నవి. 2 చంద్రగ్రహణములు, 2 సూర్యగ్రహణములు. భారతదేశంలో 2 చంద్రగ్రహణాలు మాత్రమే కనిపించును, సూర్యగ్రహణములు కనిపించవు. సంపూర్ణ చంద్రగ్రహణం 2025వ సంవత్సరం 9వ నెల 7వ తేదీ భాద్రపద పౌర్ణమి ఆదివారము రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది భారతదేశంలో రాత్రి 10 గంటలకు, అదేవిధంగా రాత్రి 1:26 వరకు కనిపిస్తుంది. కావున నియమాలు పాటించాలి. ఖండగ్రహ సూర్యగ్రహణం 2025 9వ నెల 21వ తేదీ ఆదివారం భాద్రపద అమావాస్య నాడు ఏర్పడుతుంది. ఇది భారతదేశంలో కనిపించదు. నియమాలు పాటించవలసిన అవసరము లేదు. కంకణాకార సూర్యగ్రహణం 2026వ సంవత్సరం 2వ నెల 17వ తేదీ మంగళవారం మాఘ అమావాస్య నాడు ఏర్పడుతుంది. ఇది కూడా భారతదేశంలో కనిపించదు. నియమాలు పాటించవలసినటువంటి అవసరం అనేది లేదు. అదేవిధంగా సంపూర్ణ చంద్రగ్రహణం 2026వ సంవత్సరం 3వ నెల 3వ తేదీ మంగళవారం పాల్గొన పౌర్ణమి కేతుగ్రస్త గ్రహణం రాత్రి మధ్యాహ్నం 19 నిమిషాల నుండి రాత్రి 6:46 వరకు కూడా ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క గ్రహణాలు అనేటివి ఉంటాయి. 2 చంద్రగ్రహణాలు మాత్రమే మన భారతదేశంలో కనిపిస్తాయి. ఈ తదుపరి 12 రాసుల వారి ఆదాయ వ్యాయములు, రాజ్యపూజ్య అవమానాల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి 2 ఆదాయం ఉంటుంది, 14 ఖర్చు ఉంటుంది. 5గురు మంచి అంటే 7 మంది చెడ్డంటారు. వృషభ రాశి వారికి 11 ఆదాయం, 5 ఖర్చు. ఒకరు మంచి అంటే ముగ్గురు చెడ్డంటారు. మిథున రాశి వారికి 14 ఆదాయం, 2 ఖర్చు. నలుగురు మంచి అంటే ముగ్గురు చెడ్డంటారు. కర్కాటక రాశి 8 ఆదాయం, 2 ఖర్చు. ఏడుగురు మంచి అంటే ముగ్గురు చెడ్డంటారు. సింహరాశి వారికి 11 ఆదాయం, 11 ఖర్చు. ముగ్గురు మంచి అంటే ఆరుగురు చెడ్డంటారు. కన్యా రాశి వారికి 14 ఆదాయం, 2 వ్యాయం. ఆరుగురు మంచి అంటే ఆరుగురు చెడ్డంటారు. తులరాశి వారికి 11 ఆదాయం, 5 ఖర్చు. ఇద్దరు మంచి అంటే ఇద్దరు చెడ్డంటారు. వృశ్చిక రాశి వారికి 2 ఆదాయం, 14 ఖర్చు. ఐదుగురు మంచి అంటే ఇద్దరు చెడ్డంటారు. ధనుసు రాశి వారికి 5 ఆదాయం, 5 ఖర్చు. ఒకరు మంచి అంటే ఐదుగురు చెడ్డంటారు. మకర రాశి వారికి 8 ఆదాయం, 14 వ్యాయం. నలుగురు మంచి అంటే ఐదుగురు చెడ్డంటారు. కుంభరాశి వారికి 8 ఆదాయం, 14 ఖర్చు. ఏడుగురు మంచి అంటే 5 మంది చెడ్డంటారు. మీనరాశి వారికి 5 ఆదాయం, 5 ఖర్చు. ముగ్గురు మంచి అంటే ఒకరు చెడ్డ అంటారు. ఈ విధంగా ఈ సంవత్సరం అంతా కూడా ఈ ఫలితాలు ఉన్నాయి. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.